మంత్రి కొల్లు రవీంద్రపై మాజీ మంత్రి పేర్ని నాని సెటైరికల్ కామెంట్స్ చేశారు. మంత్రి రవీంద్ర ఇంటి పేరు కొల్లు కాకుండా సొల్లు అని పెట్టుకోవాలని ఎద్దేవా చేశారు. టీడీపీ కార్యకర్తలు తాళ్లతో కట్టేశారని ఆయన అను అనుకుంటున్నాడు. గన్మెన్లు లేకపోతే కార్యకర్తలే తిరగబడి దాడి చేస్తారని అన్నారు. కల్తీ మద్యం కారణంగా కుటుంబాలు రగిలిపోతున్నాయని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కల్తీ మద్యం కారణంగా అమాయక ప్రజలు తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అని ఎక్సైజ్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ నిరసనలో మాజీ మంత్రి పేర్ని నాని, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పేర్ని నాని మీడియాతో మాట్లాడుతూ సారా మంత్రి అంటాడు, మేము నాణ్యమైన మందు అమ్ముతున్నాం, దానికోసం ఒక యాప్ కూడా తీసుకొచ్చామని చెబుతాడు. కొన్న వెంటనే స్కాన్ చేసి పరిశీలించుకోండి అని అంటున్నాడు. ఆ సమయంలో పేదవారు, టచ్ ఫోన్ లేని వారి పరిస్థితి ఏంటి? కల్తీ మద్యం తాగే వారికి కూడా కుటుంబం ఉంటుంది. మద్యం తాగకూడదు అని చెప్పాలి. ఒకవేళ మద్యం తాగకుండా ఉండకపోతే నాణ్యమైన మద్యం అయినా ఇవ్వాలి. రాష్ట్రంలో మంచి నీటికైనా కరువు వచ్చిందేమో కానీ మద్యానికి మాత్రం కరువు రాలేదు. ప్రతి గల్లీలో ఎటు చూసినా ఎక్కడ చూసినా మద్యం అమ్మకాలే కనిపిస్తున్నాయి. దయచేసి కల్తీ మద్యం జోలికి వెళ్ళవద్దు. మద్యాన్ని నియంత్రించకుండా విచ్చలవిడిగా మద్యాన్ని అందిస్తున్న ఈ సారా మంత్రికి బెర్తాఫ్ చేయాలి. మంత్రి రవీంద్ర ఇంటి పేరు కొల్లు కాకుండా సొల్లు అని మార్చుకోవాలి. టీడీపీ కార్యకర్తలను తాళ్లతో కట్టేశావు కాబట్టి ఆగ ఆగరు అని నువ్వు అనుకుంటున్నావు. ఆగారు అని నువ్వు అనుకుంటున్నావు. టీడీపీ కార్యకర్తలను తాళ్లతో కట్టేసి ఒక కత్తి ఇచ్చి చూడు, నువ్వు కట్టిన తాళ్లను పరాపరా తెంపేసి వాళ్ళు నిన్ను తిరగబడి తన్నకపోతే చూడు. నీ గన్మెన్ ఉన్నా నిన్ను టీడీపీ కార్యకర్తలు నిన్న కొట్టకపోతే నన్ను అడుగు. కడుపు రగిలిపోయినా చచ్చిపోతున్నారు, అల్లాడి ఏడుస్తున్నారు అని వ్యాఖ్యలు చేశారు. నేను మీ వినుత కోట. తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజలకు, శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, నాతో పనిచేసిన మా జన సైనికులకు కొన్ని విషయాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. మనసు నిండా పుట్టెడు బాధతో ఈ మీ ముందుకు వస్తున్నాను. అంతకు అంతకుముందే ఆమె డ్రైవర్ రాయుడు చనిపోవడానికి ముందే ముందు సెల్ఫీ తీసుకున్న వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. ఇందులో బొచ్చల సుధీర్ రెడ్డి డబ్బులు ఇస్తున్నట్టే తాము కోట వినుత వీడియో తీసి ఇచ్చినట్లు వెల్లడించాడు.